తాడిపత్రి పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు మన తాడిపత్రికి శుభదినం. ఎందుకంటే మన తాడిపత్రి మున్సిపాలిటీకి పట్టిన దరిద్రం శని పీడ విరగడయింది. అందువల్ల మేము కౌన్సిలర్స్ అందరూ ఇక్కడికి వచ్చి ముగ్గులేసి మా మున్సిపల్ ఆఫీస్ని శుద్ధి చేసుకున్నాము. మా మున్సిపల్ ఆఫీస్ ఎలా తయా తయారైందంటే ఈ కమిషనర్ వచ్చినప్పటి నుంచి, ఈ కమిషనర్ అని కాదులేండి, మనకు శని పట్టి నాలుగున్నర ఏళ్ళు అయింది ఇంతవరకు. ఇప్పుడు ఇంకా బ్యాడ్ అయిపోయింది. ఎందుకంటే మన కమిషనర్ గారు, షాడో ఎమ్మెల్యే అందరు కలిసి మున్సిపాలిటీలోని వర్కర్స్లని బెదిరించి పని చేయకుండా, తర్వాత తాడిపత్రిని కూడా అభివృద్ధి పరచకుండా చేసినారు. ఆయన ఇప్పుడు వెళ్ళిన కమిషనర్ గారు మన ఊరిని అభివృద్ధి చేద్దామంటే అది కాదు ఆయనకు ముఖ్యము. ఎమ్మెల్యే గారికి అనుసరణలో ఆయన పని చేయాల. ప్రతి విషయం ఎమ్మెల్యే ఏం చెప్తే అదే చేయాల. ఎమ్మెల్యే అది చేయకూడదు అంటే అది చేయడు, ఇది చేయకూడదు అంటే ఇది చేయకూడదు. అలా చేసి మన మున్సిపాలిటీని భ్రష్టు పట్టించిన ఘనత మన కమిషనర్ గారికి ఉంటుంది పట్టింది. తర్వాత వచ్చేసి ఈ కమిషనర్ గారు ఇప్పటితో పీడ విరగడైపోయింది, ఆయన వెళ్ళిపోయినారు. ఇప్పుడు మన మున్సిపాలిటీకి పట్టిన పీడ విరగడైపోయింది. ఇంతకు ముందు మన తాడిపత్రికి ఎలా అవార్డ్స్ వచ్చాయో, స్వచ్ఛ అవార్డ్స్ వచ్చాయో, ఇప్పుడు కూడా ముందు ముందు కూడా మా చైర్మన్ గారితో కలిసి మేము కౌన్సిలర్స్ అందరు కలిసి మా తాడిపత్రిని ఈ విధంగా ముందులాగా అభివృద్ధి చేసుకుంటామని నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే మున్సిపల్ ఉద్యోగులకు కూడా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఏమంటే మీరు ముందులాగా షాడో ఎమ్మెల్యేకి భయపడి, కమిషనర్కి భయపడి పని చేయాల్సిన అవసరం లేదు. ఒక పది పన్నెండు రోజుల్లో ఎలక్షన్ కోడ్ వస్తుంది మనకు. ఇదంతా ఈసీ కనుసనల్లో ఉంటుంది. మనం ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు. మన పని మనం చేద్దాము. మన చైర్మన్ గారు, మన చైర్మన్ ప్రభాకర్ రెడ్డి గారికి ఊరు అభివృద్ధి అంటే ఆయనకు చాలా ఇష్టం. ఆయనతో పాటు నడిచి మన ఊరిని, మన మున్సిపాలిటీని అభివృద్ధి చేసుకుందామని తెలియజేసుకుంటున్నాను.